పిల్లలు ఇంట్లో ఉంటే అస్తమాటు అది తింటాను ఇది తింటాను అని మనల్ని సతాయిస్తుంటారు కదా. సో శ్రమ లేకుండా ఈ చిల్లీ ఎగ్ని మీ పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం కొద్దిగా అల్లం వెల్లుల్లిని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అలాగే ఒక క్యాప్సికమ్ని తీసుకుని కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాణలు పెట్టుకున్నాక అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని అల్లము వెల్లుల్లి తరుగును వేయించుకున్నాక క్యాప్సికమ్ ఉల్లిపాయను కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ పెప్పర్ వేసుకున్నాక red chilli sauce, soya sauce and tomato సాస్ని వేసుకుని ఇక్కడ మనం హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం వెట్గా ఉండడం కోసం అని చెప్పేసి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకొని కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుని ఉండలు లేకుండా వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం వెట్టగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసుకున్న ఫోర్ ఎగ్స్ని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని ఈ క్యాప్సికమ్ అండ్ ఆనియన్స్లోకి డ్రాప్ చేసుకోవాలన్నమాట. ఒక టూ టు త్రీ మినిట్స్ మనం సార్ట్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీర లేదంటే ఉల్లికాడలతో మనం గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీ అండ్ స్టార్టర్ లాగా చాలా బాగుంటుందండి. అండ్ సింపుల్ కూడా. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.